కల్తీ లిక్కర్ అన్నటువంటిది పట్టుబడింది, నెలల తరబడి తాగి జరిగిపోయింది. ఈ విషయం ఇప్పుడు దర్యాప్తులో తేలింది. మధ్యలో తప్పుడు కేసుగా మార్చిందల్లా జోగి రమేష్ని తేవడం, జోగి బ్రదర్స్ని తీసుకురావడం. ఎందుకంటే ఇది ఈ ప్రభుత్వానికి మచ్చ అవుతుందన్నటువంటి ఉద్దేశంతో చేసిన ప్రయత్నం. కానీ కల్తీ లిక్కర్ నిజం, కల్తీగాళ్ళు నిజం, కల్తీ పనులు చేసింది నిజం. రాజకీయంగా చేయడం వల్ల ఆ కేసు నీరుగారిపోయి రేపు పొద్దున ఈ కల్తీగాళ్ళు కాపాడబడితే ఆ పాపం మాత్రం పోలీసు యంత్రాంగం, ఈనాటి ప్రభుత్వానిది అవుతుంది. జయచంద్రారెడ్డి అట్లాగే జనార్దన్ రావు అనేటటువంటి వాళ్ళు ఇద్దరు కూడా కలిసి రెండు వేల ఇరవై మూడు నుంచినే కల్తీ లిక్కర్ తయారు చేశారనడానికి సాక్ష్యం. గోవా వెళ్ళారు వీళ్ళు, గోవా నుంచి ఓ మనిషిని పట్టుకొచ్చారు, అక్కడి నుంచి ఇక్కడ ఎలా కల్తీ కలపాలో తేల్చారు. ఇది తన బారులో ప్రయోగాత్మకంగా చేసి చూశాడు జనార్దన్ రావు. అది తాగినోడెవడు అబ్జెక్షన్ రైట్ చేయకపోయేటప్పటికి ఆ ధైర్యంతో ఆ వ్యాపారం కొనసాగించాడు. ఈ ప్రభుత్వం వచ్చాక ఇది మన ప్రభుత్వమే కదా అన్న మరింత ధైర్యంతో చేసుకొచ్చాడు. అద్దేపల్లి సోదరులకు చెందినటువంటి ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్ ఖాతా నుంచి పెద్ద మొత్తంలో నగదు బదిలీ జరిగాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు అక్టోబర్ వరకు ఏఎన్ఆర్ బార్కి చెందిన యూనియన్ బ్యాంక్ ఖాతా నుంచి జనార్దన్ రావు ముప్పై ఒక్క లక్షలు, జగన్మోహన్ రావుకి ఎనభై లక్షలు బదిలీ అయినాయి. గతేడాది జనవరి నుంచి రెండు వేల ఇరవై సెప్టెంబర్ వరకు రవికి తొమ్మిదిన్నర లక్షలు, ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు కళ్యాణ్కి ఆరున్నర లక్షలు ట్రాన్స్ఫర్ అయినాయి. కళ్యాణ్ ఖాతాలో ఒకటి పాయింట్ రెండు నాలుగు కోట్ల మేర లావాదేవీలు జరిగినాయి. లేబుళ్లు డిజైన్ల ముద్రకు నరికంటి రవి ద్వారా హైదరాబాద్లోని పలువురికి ఇరవై లక్షల వరకు అద్దేపల్లి సోదరులు చెల్లించారు. వీటన్నిట్లలో వాళ్ళిద్దరి మధ్యన ఉన్నాయి తప్పించి బేసిక్ సమస్య ఏంటయ్యా అంటే జోగి రమేష్కి ఇచ్చింది కానీ జోగి రమేష్ సోదరికి ఇచ్చింది కానీ లేదు. అంటే వాళ్ళ మీద దొంగ కేసు పెట్టారు. ఓవరాల్గా జనార్దన్ రావు నిజం, జయచంద్రారెడ్డి నిజం, జోగి రమేష్ జోగి బ్రదర్స్ అనేది అబద్ధం అన్నది కేసు దర్యాప్తు తర్వాత తేలింది. అయినా సరే దొంగ కేసు కొనసాగిస్తూనే ఉంటారు. దొంగలు ఈ విధంగా కాపాడబడతారు.